మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? గత రాత్రి ప్రభు మీ అందరికీ మంచి నిద్ర విశ్రాంతి దయచేసి అందరూ ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి తద్వారా మీరు దేవుని ద్వారా మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీ జీవితాలు, మీ యొక్క కుటుంబాలు, కుటుంబ ప్రార్థన జరుగుతున్నాయా? కుటుంబ ప్రార్థనలు మీ జీవితాలకి శ్రేయస్కరం కాబట్టి కుటుంబ ప్రార్థన మరవకండి. బైబిల్లో ఒక మాట ఉంది కదా, మనం పరిశుద్ధతని ప్రేమించాలి. పరిశుద్ధతని ప్రేమించి దేవుని చిత్తానుసారంగా నడుచుకునే బిడ్డలకి దేవుడు వాళ్ళ జీవితాల్లో మెండైన దీవెనలు దేవుడు దయచేస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మీరు ప్రేమించండి. పరిశుద్ధాత్మను మీరు ప్రేమించి పరిశుద్ధాత్మ ద్వారా మీరు నడిపింపబడి తద్వారా మీరు ముందుకు సాగినట్టయితే దేవుడు నీవు యోచించిన కార్యాన్నిటి కూడా దేవుడు నెరవేర్చును. అందరూ కూడా దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా. దేవుని వాగ్దానం ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు. తద్వారా మీరు దేవుడు మిమ్మల్ని ఆత్మలో బలపడి అన్ని రంగాల వర్ధిల్లాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథంలో నుండి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానము ధ్యానం చేద్దామా? మీరు సిద్ధంగా ఉన్నారు కదా? అందరూ మీకు బైబిల్లోనే కదా. సో అందరూ కూడా గ్రంథాలు తెరవండి. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథం నుంచి మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానము Ruth గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం, బుక్ ఆఫ్ Ruth 2:10 చదువుతాను, గమనించండి. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షం కలిగెను అని చెప్పగా, బోయాజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసినదంతా నాకు తెలియబడెను. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. ఈ చదవబడిన మాటల్లో మనకి మూడు శ్రేష్టమైన మాటలు మనకి కనబడుతున్నవి. ఏంటంటే మనం సాగిలపడుట, రెండో మాట ఏంటంటే ఆయన దేవుడు మన అందరూ లక్ష్యం ఉంచుట, మూడో మాట ఏంటంటే కటాక్షము చూపుట. ఇక్కడ మీకు మూడు మాటల గురించి క్లుప్తంగా నేను చెప్పి ఈరోజు నా వాగ్దానం ముగిస్తాను. సో మనం సాగిలపడే అనుభవం మనం ఉండాలని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. సాగిలపాటు ఏంటంటే బైబిల్లో సాగిలపాటు ఏంటంటే దేని మనసు కలిగి ఉంటుట, మనం మనం తగ్గి సంపూర్ణంగా మన జీవితాన్ని ప్రభువుకి అర్పించుకోవటాన్ని సాగిలపడే అనుభవం అని దేవుని వాక్యం చెప్తుంది. Praise lord. నువ్వు ఈరోజు సాగిలపడే అనుభూతిని ఉన్నావా? నీ యొక్క ప్రతి ఒక్క సమస్యను బట్టి నువ్వు దేవుని సన్నిధికి నువ్వు సాగిలపడే అనుభవం నీకు ఉన్నట్టయితే దేవుని ద్వారా దీవెనలు పొందుకుంటాం. సాగిలపాటు ఏంటంటే తగ్గింపు, వినయానికి సూచన. నువ్వు నిన్ను తగ్గించుకోవాలి. ఎవరైతే వాళ్ళు తగ్గించుకొని జీవిస్తారో ప్రభు దృష్టిలో, దేవుని దృష్టిలో తగ్గించుకున్న వారు ప్రభు దృష్టిలో హెచ్చింపబడతారు. కాబట్టి నువ్వు దేవుని దృష్టిలో నువ్వు తగ్గింపు కలిగి ఉండు, దేని మనసు కలిగి ఉండు, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ఇక్కడ బైబిల్లో సాగిలపడే అనుభవం కొంతమంది కలిగి ఉన్నారంట. సాగిలపడే అనుభవం నీకుందా? ఉన్నట్టు నువ్వు ధన్యుడవో ధన్యురాలు. మనకు తెలుసు కదా, బైబిల్లో కొత్త నిబంధనలో సమాజ మందిరపు అధికారి ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరు? జైరస్. ఆయన పేరు యాయూరు. ఆయన ఏంటంటే తన కుమార్తె సావనైన స్థితిలో ఉన్నప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి సన్నిధికి వచ్చి సాగిలపడ్డాడంట. Praise Lord. ఏం చేశాడు? ఆయన గొప్ప సమాజ మందిరపు అధికారి అయినప్పటికీ ప్రభువును నమ్మాడు, విశ్వాసం చూపాడు. వచ్చి ఆయన సాగిలపడి వేడుకున్నాడంట, పాదాల మీద పడ్డాడంట. Praise Lord. అంటే సాగిలపడే అనుభవంలో ఉన్నప్పుడు దేవుడు నువ్వు ద్వారా నువ్వు స్పష్టమైన కార్యాలు నువ్వు చూస్తారు. ఈ రూతు గ్రంథం మాకు అందరూ తెలుసు కదా. రూతు గ్రంథం అందరూ ఎవరు అందరూ కూడా రూతు గ్రంథం తెలుసు కాబట్టి రూతు ఒక మంచి నిర్ణయం తీసుకొని తను తన అత్తను వెంబడించి బెత్లెహేముకి తిరిగి వచ్చింది. Praise Lord. అంటే మోయాబు దేశం, రూతు ఎవరు? మోయాబు దేశం స్త్రీ, లోక సంబంధమైన జీవితం స్త్రీ అయినప్పటికీ కూడా తను ఏం చేస్తున్నా తన అత్తను వెంబడించి తిరిగి బెత్లెహేముకి రావటం ద్వారా, బెత్లెహేం మాట ఏంటంటే, బెత్లెహేం మాట అనగా రొట్టెల గృహం, అంటే దేవుని యొక్క గృహానికి తిరిగి రావటం ద్వారా రూతు జీవితం మారిపోయింది. Praise Lord. వీరు కూడా మనం కూడా, ఎందుకంటే ఆ రోజుల్లో రూతు అంతకన్నా ముందు ఏంటంటే రూతు తన అత్త తన ఎలీమేలకు కలిసి వాళ్ళు కరువు వచ్చిన వాళ్ళు ఎక్కడికి వస్తారు? వాళ్ళు మోయాబు దేశానికి వచ్చారు. సమస్తాన్ని కోల్పోతారు. మోయాబు దేశం అనగా ఏంటంటే అది దేవుని చిత్తంగా జీవించే జీవితం ప్రాంతం కాదు, అవి లోక సంబంధమైన జీవితం గడిపే ప్రాంతం కాబట్టి వాళ్ళంతా కూడా కోల్పోయారు. తన భర్తను కోల్పోతున్న నయోమి తన కొడుకులు కూడా కోల్పోతుంది. రిక్తులు అయిపోయింది. అంటే రిక్తురాలు అయిపోయింటే ఒంటరి అయిపోయింది నయోమి. అప్పుడు ఎప్పుడైతే ఒంటరి అయిపోయిందో అప్పుడు రూతు తన అత్తను విడవకుండా తన యొక్క లోక సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టి దేవుని గృహానికి తిరిగి వచ్చింది. Praise Lord. ఎవరితో? తన అత్తతో తిరిగి రావడం ద్వారా రూతు జీవితం మారిపోయింది. Praise Lord. నీవు కూడా ఒక మంచి తీర్మానం చేసుకుంటావా? లోక సంబంధమైన జీవితాన్ని అల్లరితుకొని ఆటపాట కలిపి జీవితాన్ని వదిలిపెట్టి నువ్వు సంపూర్ణంగా నువ్వు ప్రభువుని వెంబడించినప్పుడు దేవుని ద్వారా నువ్వు స్పష్టమైన కార్యాలు చూస్తావు. సో రూతు తను చేసిన మంచి పని ఏంటంటే తన అత్తతో తిరిగి రావటం వచ్చి దేవుని సన్నిధిలో ఆమె సాగిలపడే అనుభవం రూతు కలిగి ఉంది కాబట్టి యేసుక్రీస్తు వంశాలకు రూతు వచ్చింది. ఇక్కడ ఈ చదవబడిన వాక్యంలో బోయాజు అంటున్నాడు. బోయాజు ఏ మాట ఏంటంటే, నువ్వు ఎందుకు నా మీద లక్ష్యముంచి నా మీద కటాక్షం చూపని రూతు అడిగినప్పుడు దేవుడు చెప్తున్నా, నువ్వు నీ అత్తకి నువ్వు చేసిన ప్రతి ఒక్క మంచి పని బట్టి దేవుడు జ్ఞాపకం చేస్తున్నావు చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు కూడా మంచి చేసావా? 10 మందికి మంచి చేసావా? నీ మంచి ఎప్పుడు కూడా అది నీది మంచి చెడిపోదు, మంచి ఎప్పుడు గెలుస్తుంది. చెడు దురాత్మ చెడు ఎప్పుడు కూడా ఓడిపోతుంది, మంచి ఎప్పుడు కూడా విజయము పొందుకుంటుంది. సో ఈరోజు బూతు, ఈరోజు బోయాజు రూతు యందు లక్ష్యముంచి కటాక్షించిందని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ బోయాజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నారు. మనం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మన మందు లక్ష్యముంచేవాడు. ఆయన మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. లక్ష్యముంచడం అంటే ఏంటంటే మనం నోటీస్ చేయటం. నోటీస్ చేయటం అంటే గుర్తించటం. అది ఒకప్పుడు మనకు తెలుసు కదా, బర్తిమయి జీవితం కూడా ఆయన దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, దావీదు కుమారుడు నన్ను కరుణింపని రెండుసార్లు కేకలు వేశాడు బర్తిమయి. పుట్టుక గుడ్డివాడే, కానీ దేవుని యందు లక్ష్యముంచి ఇది వెళ్ళిపోతే నాకు గుడ్డితనం పోదని చెప్పేసి కేకలు వేసినప్పుడు దేవుడు ఆ కేకను విన్నాడంటే ప్రేసిలాడు. నువ్వు కూడా నీ యొక్క సమస్యను బట్టి నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు కేక వేస్తున్నావా? నీ కుటుంబ సమస్యలు బట్టి కావచ్చు, నీ పిల్లల భవిష్యత్తు కూడా కావచ్చు, నీ ఒంటరితనం గురించి కావచ్చు, నువ్వు దేవుని సన్నిధిలో సాగిలపడి కేక వేసే అనుభవం నీకు ఉన్నట్లయితే దేవుడు మీ యందు లక్ష్యముంచుతాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లక్ష్యముంచే దేవుడు అంటే ఇంగ్లీష్ దాన్ని ఏమంటారు? He will notice you. దేవుడు మిమ్మల్ని లక్ష్యముంచుతాడు. ప్రేస్తులాడు. లక్ష్యముంచి ఊరుకుంటాడా ప్రభు? లక్ష్యముంచడానికి మనం నోటీస్ చేసి దేవుడు మీకు దయా కటాక్షము జాలి చూపుతాడు. ప్రేస్తులాడు. ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు వాళ్ళందు లక్ష్యముంచాడంట. లక్ష్యముంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వారు అరణ్య మార్గంలో, ప్రయాణ మార్గంలో వాళ్ళు దేవుడు వారికి తోడుగా ఉండి, వాళ్ళకి లక్ష్యముంచి తోడుగా ఉండి దేవుడు వారికి సమస్తమైన అవసరాన్ని, వాళ్ళకి ఏదైతే కావాలో ప్రతి ఒక్క అవసరాన్ని దేవుడు తీర్చాడు. ప్రేసులాడు. ఈరోజు నీవు కూడా దేవుని చేత నువ్వు లక్ష్యాన్ని పొందుకొని ఆశపడుతున్నావా? నా ప్రభు నన్ను గుర్తించని ఆశపడుతున్నావా? ఎవరు నిన్ను వదిలినా, ఎవరు నిన్ను వదిలివేసినా కానీ నువ్వు నమ్ముకున్న యేసయ్య నీ మీద లక్ష్యం ఉంచుతాడు. ప్రేసులాడు. కాబట్టి ఈరోజు చాలామంది బిడ్డలు అనుకుంటా ఉండొచ్చు, అయ్యా ఒకప్పుడు నన్ను అందరూ నన్ను గుర్తించారు, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని అందరు నన్ను వదిలివేసి ఒంటరితనం చేసి బాధపడుతున్నావా? దేవుడు నీ అందు లక్ష్యం ఉంచుతాడు. అయ్యా నా కోడలు అందరినీ మంచిగా చూసిద్దండి, నా దగ్గర వచ్చిందో నాకు ఒక అన్నం మెతుకు పెట్టకుండా నన్నంతా వంట చేస్తుందని బాధపడుతున్నావా అత్తమ్మ? ఎవరైతే అత్తమ్మ కూడా నా యొక్క చెల్లెలు కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే దేవుడు మీ అందు లక్ష్యం ఉంచుతాడు. అయ్యా నా అత్త నేను ఎంత మంచి కష్టపడి పనిచేస్తున్నా కాబట్టి నేను ఏదో నా సూటిపోటు మాటలతో నన్ను ఇబ్బంది పెడుతున్నానని బాధపడుతున్నావా? ఎవరైతే కోడలు కొన్నా నా యొక్క చెల్లెమ్మలు దేవుడు మీతోనే మాట్లాడుతున్నారు. దేవుడు ఈరోజు అత్తమ్మలు కానీ అలాగే కోడలు కానీ ఒంటరితన ప్రతి ఒక్క బిడ్డలు కానీ దేవుడు మీ యందు లక్ష్యం ఉంచే సమయం ఈరోజు ఆసన్నమైందని మీరు గమనించాలి. ప్రేసులాడు. దేవుడు మన యందు లక్ష్యం ఉంచుతాడు. ఒకప్పుడు నా పిల్లలే, ఒకప్పుడు సొంత తల్లిదండ్రులే కొన్ని అనుభవాలు ఉంటున్నారా? అయ్యా నా పిల్లలు నేను కష్టపడి పిల్లల్ని చదివించుకున్నాను, మంచి ఉద్యోగాలు భవిష్యత్తు ఇచ్చాడు, కానీ ఈరోజు నాకు ఒక పట్టెడు మెతుకులు కూడా నాకు పెట్టట్లేదని చింతిస్తున్నావా? ఎంతమంది బ్రదర్స్ సిస్టర్స్ ఎవరు ఈ అనుభవంలో ఉన్నారా? మీరు మీ పిల్లలు మిమ్మల్ని వదిలేసని బాధపడుతున్నారా? తల్లిదండ్రులు అందరూ మీ యొక్క సొంత కొడుకులు సొంత కూతురు మీరు వదిలేయచ్చు, కానీ నువ్వు నమ్ముకున్న యేసయ్య ఆయన మిమ్మల్ని ఎప్పుడూ వదిలేసే దేవుడు కాదు. Praise lord. ఆయన మిమ్మల్ని ఏంటి, ఆయన ఆదరించి మన పట్ల లక్ష్యం ఉంచుతాడు. Praise lord. కాబట్టి ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీరు ఆయన యొక్క సాగిలపడే అనుభవంలో ఉంటావు. దేని బట్టి నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను బట్టి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే నువ్వు ప్రభువుని సంపూర్ణం నమ్మాలి. కొంతమంది దేని బట్టి ఏంటంటే ఏదో వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవటానికి వస్తుంటారు, కోరిక తీరంగా తర్వాత ప్రభు నుంచి వెళ్ళిపోతున్నారు. కానీ నువ్వేంటంటే నువ్వు సాగిలపడే అనుభవం నీలో ఉండాలి. నువ్వు సాగిలపడే అనుభవం ఏంటంటే సంపూర్ణము నువ్వు ప్రభువుని నమ్మి వెంబడించాలి. ఆయన దృష్టికి వచ్చేసి మీరు సాగిలపడే అనుభవం ఏంటంటే నువ్వు తగ్గించుకొని నీ యొక్క జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకున్నావా, నువ్వు ధన్యుడువు, ధన్యురాలుగా ఉంటావు. సో రూతు కూడా తన జీవితాన్ని సాగిలపడి తన జీవితాన్ని ప్రభువుకు అర్పించుకున్నప్పుడు దేవుడు రూతు యందు కటాక్షం ఉంచాడు. దేవుని యొక్క లక్ష్యము రూతు మీద ఉంది. కాబట్టి రూతు ఏంటంటే దేవుని స్నేహితుడు పిలవబడింది. దేవుని ప్రేస ఎలా ఉంది రూతు? అబ్రహాం ఏ విధంగా అయితే దేవుని స్నేహితురాలుగా ఉన్నాడు, రూతు అనే మాటకు అర్థం ఏంటంటే స్నేహితురాలు. ప్రేస నువ్వు ఈరోజు నా చెల్లెమ్మ, అన్నలు, తమ్ములు, అక్క, మీరు దేవుని స్నేహితురాలుగా మీరు ఉంటారా? స్నేహితులుగా మీరు ఉంటారా? ఉన్నట్టయితే మీరు ప్రభువు మీ యందు లక్ష్యముంచి దేవుడు మీకు కరుణా కటాక్షాన్ని మీకు చూపించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి ప్రతి ఒక్క అవసరాన్ని మీకు తీర్చి దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. దేవుడు ఈ వాగ్దానము మందరు నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. So ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన యందు లక్ష్యముంచేవాడు, ఆయన మన యందు జాలి కటాక్షం చూపాడు. కాబట్టి అటువంటి మన అనుభవాలు నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నువ్వు ఆయన కటాక్షాన్ని పొందుకొని ఆయన ద్వారా జాలి కరుణ పొందుకొని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు ఇంకో కొత్త పాట కూడా మీకు ఒక చిన్న పాట, ఒక చరణం పాడి నేను ముగించేస్తాను, వినండి. బలవంతుడా జయశీలుడా మృత్యుంజయుడా నా జీవనదాత, బలవంతుడా జయశీలుడా మృత్యుంజయుడా నా జీవనదాత, ఉన్నవాడ అనువాడ నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము, ఉన్నవాడ అనువాడ నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము, స్తుతి చేయుట నాకు ఎంతో శోభస్కరము, స్తుతి చేయుట నాకు ఎంతో శోభస్కరము, స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, ఆరాధన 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 ఆరాధన, బలవంతుడా, జయశీలుడా, మృత్యుంజయుడా, నా జీవనదాత. ఓ దేవా, ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభ, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రభా ప్రతి ఒక్క మాటను బట్టి ప్రభా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, మేమునైనా అయ్యా దేవుని బిడ్డలు ఎవరైతే ప్రభు నాయనా సాగిలపడే అనుభవం ఉండి సంపూర్ణంగా నిన్ను నమ్ముకున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభు నాయనా సాగిలపడిన నీ సన్నిధిలో సాగిలపడి కేక వేసే బిడ్డలు ప్రభు నాయనా నీవు నాయన వారి యందు లక్ష్యం ఉంచి ప్రభు నాయనా అయ్యా వారి మీద అయ్యా దేవుని బిడ్డ మీద కటాక్షం చూపి బాబా అయ్యా అన్నిటికీ బాబు నాయన సమస్తం దయచేస్తాను బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకు వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఇక్కడ అయ్యా లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప నాయన అయ్యా వాళ్ళైనా అందరు నన్ను వదిలేశారయ్యా పాప నాయన, నా తల్లిదండ్రులే అయ్యా నా కొడుకులే నన్ను వదిలేసి అయ్యా నన్ను ఒంటరి చేస్తాను బాధపడిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన, అలాగే బాబా మీరే పాప వారికి నాయన అయ్యా ఆదరణకర్తగా ఉండి పాప నాయన అయ్యా వారి యందు లక్ష్యం ఉంచి పాప నాయన బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్యల నుంచి బాబా, ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితి నుంచి బాబా బిడ్డలకు సంపూర్ణ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు బాబు నాయన యేసు నామములో సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అలాగే నాయన అలా తండ్రి బాబా థైరాయిడ్, బీపీ, అయ్యా గుండె జబ్బులు పాప నాయన, కిడ్నీ సమస్యలు బాధపడిన ప్రతి ఒక్క బిడ్డలకు పాప నాయన సంపూర్ణ స్వస్థత దయచేసి బాబా బిడ్డలు ఆనంద సంతోషించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఆర్థిక లేమిలో ఉన్న కుటుంబాలకు పాప నాయన ఆర్థిక సమృద్ధి దయచేసి బాబా వాళ్ళ జీవితాలు బాబా క్షేమాభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అయినా అలా తండ్రి బాబా తల్లిదండ్రుల చేత విడబడిన ఆయా ప్రతి ఒక్క బిడ్డల పని బాబా మీరే పాప నాయన వాళ్ళకు నువ్వు దీవించి బాబా వాళ్ళకు తోడుగా ఉండి పాప నాయన వాళ్ళకి ప్రతి ఒక్క అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయా సంతానం లేని బిడ్డలకు బాబు నాయన సంతానం లేని కలుగజేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మ్యారేజ్ గురించి బాబా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు బాబు నాయన వారికి మంచి జీవిత భాగస్వామ్యం దయచేసి బాబా వాళ్ళ జీవితాలు బాబా కుటుంబాలతో పిల్లలతో బాబు నాయన ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డల బాబా ఈరోజు నాయన వారి చే పనిలో బాబా అయ్యా వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండి సహాయం చేయండి బాబు నాయన. అయ్యా దుష్టుని బంధకాల నుంచి బాబా దేవుని బిడ్డలకు విడుదల దయచేసి బాబు నాయన ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చి బాబు నాయన దేవుని యొక్క నీ యొక్క కటాక్షము దేవుని బిడ్డల మీద చూపి నాయన అయ్యా నీ కనుదృష్టి బాబా దేవుని బిడ్డల మీద చూపి నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Thank you my dear brothers and sisters. ఈరోజు వాగ్దానం మంది మీరు లక్ష్యం ఉంచండి. ప్రతి ఒక్క వాగ్దానం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అవును అని ఉన్నది కాబట్టి వాగ్దానం లక్ష్యం ఉంచాలని నువ్వు ప్రభువుని మీద సాగిలపడి అనుభవం మీరు కలిగి ఉన్నట్లయితే దేవుడి మీద లక్ష్యం ఉంచుతారు. తద్వారా మీరు దేవుని కటాక్షాన్ని పొందుకుంటారు. సో ఈరోజు ఈ వాగ్దానం కంప్లీట్ అయిన తర్వాత అందరూ కూడా ప్రభుత్వ సన్నిధిలో కొంతకాలం గడపండి. నువ్వు ఎంత ఎక్కువ దేవుని సన్నిధిలో గడిపితే అంత ఎక్కువ నువ్వు దేవుని ద్వారా దేవుని పొందుకుంటారు. సో మన బైబిల్లో కొన్ని షార్ట్స్ రీల్స్ రిలీజ్ చేసింది కదా, అవన్నీ కూడా మీ బిడ్డ మీ యొక్క బంధువులకి మిత్రులకి షేర్ చేయండి. అనేక మంది ఆ వాగ్దానాన్ని అలాగే ఆ యొక్క షార్ట్స్ని సాంగ్స్ మీద దేవుని ద్వారా వాళ్ళు దేవుని పొందుకునే పవర్ మనం చేస్తున్నాను. అందరికి కూడా ఈరోజు హ్యాపీగా ఉండాలి. మనం దేవుని బిడ్డలుగా ఉన్న మనందరికీ కూడా దేవుడు ఏంటంటే ప్రతిరోజు కూడా హ్యాపీగా ఉండమన్నారు. కాబట్టి మీరు ఉన్నదాంతో మీరు ప్రభు అనందు మీరు ఆనందం సంతోషంతో గడపమని చెప్పిన పవర్ మనం చేస్తున్నాను. ఈ లింక్ అందరికి షేర్ చేయండి. తద్వారా మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలకు అనేక మందికి కూడా మన సువార్త పరిచర్య దేవుని కలిగి ఉండాలని పవర్ మనం చేస్తున్నాం. Amen. Will meet tomorrow morning at 6:30. Be blessed. God bless you all.